బాబు సూపర్ సిక్స్ పథకాలతో నగరంలోని నలభై తొమ్మిదవ డివిజన్ పరిధిలో పిఎన్ కాలనీలో ఆదివారం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ ప్రచారానికి జరిగింది బీజేపీ రాష్ట్ర నాయకులు నియోజకవర్గ కిరణ్ పైడి వేణుగోపాల్ మరియు పైడి రాజారావు ఆధ్వర్యంలో కాలనీలో విస్తృతంగా పర్యటించి ఇంటింటికి ప్రచారాన్ని చేపట్టారు అదేవిధంగా గార మండలం రామచంద్రాపురం పంచాయతీలో శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షులు గొండు స్వాతిశంకర్ అధ్యక్షతన అంబటి జక్రధర్ అంబటి రంగారావు మస్టర్ సాధు జనార్దన కుంచాల సురేష్ సాధు మల్లికార్జున ఆధ్వర్యంలో ప్రజాగలం బాబు సూపర్ సిక్స్ పథకాలు ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ప్రచారంలో భాగంగా గొండ్రు శంకర్ మాట్లాడుతూ పేదవాడి సంక్షేమమే లక్ష్యంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అమలు చేసిన పథకాలను తొంగలోకి తొక్కిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రస్తుత పథకాలను రద్దు చేస్తుందని ప్రజలను మభ్య పెడుతున్నారని అన్నారు పేదవారిని సంపన్నులుగా మార్చడమే లక్ష్యంగా ఎన్డీఏ నేతృత్వంలో ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు బాబు సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వరాలని పేర్కొన్నారు కుమ్మరు ఇది గట్టు రెడ్డికి వీధి ఏరియా మొత్తం ఈ వార్డు పరిధిలో ఈరోజు బాబు సూపర్ సిక్స్ ఇంటింటికి ప్రచార కార్యక్రమం ఎన్డీఏ కూటమి ద్వారా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి ఇక్కడ ఆర్గనైజింగ్ చేసి బాధ్యత వహించినటువంటి ఈ ఏరియా బీజేపీ సీనియర్ నాయకులు అలాగే నియోజకవర్గం కన్వీనర్ పైడి వేణుగోపాలరావు గారు అలాగే ఇంకో సీనియర్ నాయకులు బీజేపీలో మొన్నే చేరారు రాజకీయంగా ఆయనకి ఇక్కడ అంతా అనుభవం ఉంది సేవ తప్పరులైనటువంటి పైడి రాజారావు గారికి అలాగే తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి కోరాడు అరగోపాల్ గారికి అలాగే ఇక్కడ కేబుల్ ఆపరేటింగ్ అంతా చూస్తుంటారు శ్రీనివాస్ గారికి పుర్రీ మధు గారికి మా క్రిష్టపేట ఎక్స్ఎంపిటీసీ చల్లవాసు గారికి అంతవరకు శ్రీన్ గారికి ప్రసాద్ గారికి రమణ గారికి రాహుల్ గాంధీ గారికి నాగేంద్ర యాదవ్ గారికి విజయ్ కుమార్ గారికి కమల్నాథ్ గారికి గురువుబల్ కమల్నాథ్ గారికి నవీన్ దండపాటి గారికి రమణ రమణ గారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసేసి పేద పద్మాకి బీను గారికి